పద్మజ ఇంటికొచ్చేసరికి ఛాయ పడకుర్చీలో పడుకుని గురి పెడుతోంది. గడియారం కేసి చూసింది పద్మజ. 12:59. టక్కున అప్పుడే గంట కొట్టింది గడియారం. ఇది ముందుకు వెళుతోందో శ్రీవాత్సవది వెనకబడిందో అనుకుని వంటింట్లోకి వెళ్ళి కుంపటి రాజేసి కాఫీ నీళ్లు పెట్టింది పద్మజ. మరో 10 నిమిషాలకి కాఫీ తయారైంది. వంటింట్లో చప్పుళ్ళకి ఛాయ లేచింది. పద్మ! ఓ వస్తున్నా పిన్ని అంటూ వచ్చింది పద్మజ. ఎప్పుడొచ్చావు? అప్పుడే కాఫీ తయారైందా? ఇప్పుడే పిన్ని కాఫీ తయారైంది. మొహం కడుక్కుని రా తాగుదు గాని, మ్యాట్నీకి టైం కూడా అయింది. అయ్యో నా మతి మండిపోను, మరిచిపోయాను. మళ్ళీ సరోజ కేకేసిందంటే నన్ను నిలవనీదు అంటూ మొహం కడుక్కునొచ్చింది. గ్లాస్ అందించింది పద్మ. కొద్దిగా చప్పరించి టీలాగే ఉందే అంది. అవును పిన్ని, మ్యాట్నీకి వెళుతున్నావుగా, నిద్రముఖంతో వెళితే మ్యాట్నీలో మళ్ళీ కళ్ళు మూతలు పడతాయి, అందుకే టీ తయారు చేశాను. మెచ్చుకోలుగా చూసి నవ్వింది. కాఫీ కాఫీ అంటే కాబోలనుకున్నాను, ఇంత దొంగవని నాకేం తెలుసు. ఎలాగైనా బుద్ధిమంతురాలివి, రేపు కౌశిక్ మనసు కూడా తెలుసుకుని మెలుగు, పెంచినందుకు నన్ను మెచ్చుకుంటాడు అంది మళ్ళీ నవ్వుతూ. తల వంచుకుంది పద్మ. ఏమీ సమాధానమివ్వకుండా తను టీ తాగసాగింది పద్మజ. టీ తాగి గ్లాసు తొలిచి పక్కకు పెట్టేసి వెళ్ళింది. ఛాయ జడ వేసుకుని బుచ్చాడు చుట్టుకోబోయింది. ఉండు పిన్ని, బన పెట్టుకుని చుట్టుకుందువు గాని. నాకెందుకమ్మా, ఎబ్బెట్టుగా ఫీల్ అయ్యింది ఛాయ. నీకేం పిన్ని, మనిద్దరం కలిసి వెళ్తుంటే అక్కా చెల్లెళ్ళు అనుకుంటారు కానీ తల్లి పిల్లలు అనుకోరు తెలుసా? అయినా సరోజ నలుగురు పిల్లల తల్లి, ఆమెకు దాదాపు నీ వయసుంది. అయినా శుభ్రంగా తయారై అలంకరించుకుని వెళుతుంది కదా. తెలియని వాళ్ళు వాణిశ్రీ వచ్చిందేమో అనుకుంటారు, ఎందుకని ఆ మేకప్ వల్లే అంటూ బన్ పెట్టి చుట్టింది. ఎత్తు సిగతో ఛాయ వయసు మరికాస్త తగ్గినట్లయింది. స్నో పూసుకోమనిచ్చింది ఛాయకి. తర్వాత వద్దు వద్దంటున్నా ఇంటిమేట్ పౌడర్ అద్దుకోమని చెప్పి బలవంతం చేసి ఒత్తుకునేదాకా వదల్లేదు. ముఖాన చిన్న బొట్టు పెట్టింది. తర్వాత అద్దం చేతికిచ్చింది. మళ్ళీ 20 ఏళ్ల తర్వాత సిగ్గుపడింది ఛాయ సవితి కూతురు ముందు. పిన్ని, మ్యాట్నీకి సరోజతో వెళ్ళొద్దు, నానా నువ్వు సినిమాకు వెళ్ళండి నవ్వుతూ అంది పద్మజ. చాలు చాలేవే, మరీ చిన్నదాని చేసి ఆటలు పట్టిద్దామనుకున్నావా? గుంటూరు లాంటి పట్టణంలోనే మేం కలిసి సినిమాలు చూడలేదు కృత్రిమ కోపంతో అంది ఛాయ. పద్మ వంటింట్లోకి వెళుతూ వెళుతూ ఇంటిమేట్ సెంటు ఛాయ పైకి స్ప్రే చేసి వెళ్ళింది. మరీ సిగ్గుపడింది ఛాయ. ఛాయ అంటూ వచ్చింది సరోజ. తక్కున ముఖం చూపడానికి ఒక క్షణం సిగ్గుపడింది ఛాయ. పద్మ, మీ పిన్నేది? సరోజ ప్రశ్నకి పక్కున నవ్వి ఇటు తిరిగి చూసింది ఛాయ. ఓ! ఆశ్చర్యంతో సరోజ కనుబొమ్మలు నుదురుని ముద్దు పెట్టుకున్నాయి. హాయ్ ఛాయ, నువ్వా? ఏం చిత్రం, అచ్చం నాలా తయారయ్యావు. ఎక్కడో కొంపలు తగలబడిపోతాయి. అలంకరణ అంటే అసహించుకునే నువ్వు ఇలా తయారయ్యావంటే విచిత్రమే. ఏమత్తయ్యా మా పిన్నినంటున్నావు అంటూ వచ్చింది పద్మ. నువ్వా? అయితే ఇదంతా నీ మేకప్ మ్యాన్షిప్ అన్నమాట. ఏం కావాలమ్మా నీకు? మీ పిన్నిని ఇంతగా అలంకరించావు? ఏమడగమంటావత్తయ్యా, నీకు నాకంటే కాస్త చిన్నదైన కూతురుందే గాని కొడుకులేడుగా.
రేపొస్తున్నాడుగా కౌశిక్. పోతయ్యా, నీదంతా వేళకోళమే. సరోజ పోదాం పద, 2 కొట్టింది గడియారం అంది గంట వింటూ. సరోజ మరేమీ అనలేదు. ఛాయ సరోజ కలిసి మ్యాట్నీకి బయలుదేరారు. గడప దిగబోతూ మరోమారు హెచ్చరించింది ఛాయ, ఉప్మా చేసేవే అంటూ. వాళ్ళు వెళ్ళిన 10 నిమిషాల కల్లా వచ్చాడు శాంతమూర్తి. టీ చిన్నతనికి. శాంతంగా తాగాడు శాంతమూర్తి. తాగేశాక ఇల్లు ప్రశాంతంగా ఉంది. కథంబేమి సోదరి? పక్కుమంది పద్మ. అమ్మగారు కోపగృహమునున్నారా ఏమి? లేక శయ్యామందిరంను పావనము చేయుచున్నారా? చిత్రమందిరంనున్నారు శాంతమూర్తి భాషలోనే సమాధానమిచ్చింది పద్మ. ఇదెక్కడి మందిరం? మేమెక్కడనో వినలేదే, ఏ రాజగృహమును లేదే. మన ఊళ్ళో 6 చిత్రమందిరాలున్నాయి. ఓహో, అదా సంగతి. మాతృశ్రీ గారు సరోజాద్వితీయులై చిత్రదర్శనానికి ఏగి ఉన్నారన్నమాట. నువ్వు చూసావా? ఆమె సరోజాదేవి సమేతంగా కాక చిత్రదర్శనం చేయరుగా. పకపకా నవ్వింది పద్మ. నేర్చిపోయావు గాని ఇక ఆ నాటకాల భాష కట్టిపెట్టి మామూలుగా మాట్లాడు. నాటకమంటే గుర్తొస్తోంది సోదరి, మేం డిసెంబర్లో ఇంటర్ యూనివర్సిటీ పోటీలకి నాటకం తయారు చేస్తున్నాం. ఈ రోజు రాత్రి రిహార్సల్స్ ఉంది, తిరిగొచ్చేసరికి 10 అవుతుందేమో అన్నాడు శాంతమూర్తి ఏదో ఆలోచిస్తూ. పద్మజ గుండెల్లో రాయి పడ్డట్టయింది. ఆ వేళప్పుడొస్తే నీకు అన్నం పెట్టేదెవరు? సినిమా నుంచి వచ్చి పిన్ని అలసిపోయి ఉంటుంది. నువ్వున్నావుగా బంగారు తల్లివి. నువ్వు మాత్రం బంగారు బాబువు కాదు. లక్షణంగా అమ్మా నాన్నల వెంట 6ంటికి భోంచేయి. రాత్రి నువ్వు నీ రిహార్సల్స్తో ఎలాగైనా వేగు, వచ్చాక బయట గదిలో పడుకో అంది ఆలోచిస్తూ. ఆల్రైట్, నువ్వు చెప్పింది ఆచరణయోగ్యంగానే ఉంది, బావుంది, పర్లేదు. కానీ నాదో చిన్న రిక్వెస్ట్. ఏంటి? ఏం లేదు, నాటకం లేదు, బండా లేదు, మంచి సినిమా ప్రోగ్రాం అంతే. నువ్వు ఓ సినిమాకి డబ్బులిస్తే ఏకంగా ఫస్ట్ షో సెకండ్ షోలు చూసి మా క్లాస్మేట్ రూంలో శయనించి రేపు ఉదయం కాఫీ వేళకి దర్శనమిస్తాను. మరేమీ అనకుండా లోపలికి వెళ్ళి తన పెట్టె తెరిచి 5 రూపాయల నోటు అందించింది. Thanks, wish you best of luck sister, మరి వెళ్ళొస్తా అని రివ్వున పరిగెత్తాడు. శాంతి, మ్యాట్నీకి వెళ్ళొద్దు, అమ్మ చూస్తే నన్ను కోపడుతుంది కేకేసింది పద్మ. తిరిగి కూడా చూడకుండా ఏమీ సమాధానం చెప్పకుండా వెళ్ళిపోయాడు శాంతమూర్తి. ఉస్సూరని నిట్టూర్చింది పద్మ. ఒక అడ్డంకి తొలగిపోయినట్లుగా భావించింది పద్మజ. ఆ తర్వాత ఆడుతూ పాడుతూ వంట చేసింది. దొండకాయ వేపుడు, ఉల్లిపాయల పులుసు వండింది. అవన్నీ కాగానే సాయంకాలం తండ్రి రాగానే లైట్గా టిఫిన్ చేసేందుకు మసాలా ఉప్మా చేసింది. వంటంతా పూర్తి చేసి ఆమె టాయిలెట్ అయ్యేసరికి సాయంకాలం అయింది. గడియారం చూస్తే 5:30. ఆమె టాయిలెట్ పూర్తి చేసుకుని బయటికి రాగానే సీతారామయ్య వచ్చాడు. ఆయన డ్రెస్ మార్చుకుని రాగానే వేడివేడి మసాలా ఉప్మా పెట్టింది. ఆయన టిఫిన్ తినడం ముగించి చాలా బాగుందమ్మాయి అన్నాడు.
టీ తెచ్చిచ్చాక అది అందుకుంటూ, మీ పిన్నింకా మేట నుంచి రాలేదా అని అడిగే సమయంలో ఛాయ రానే వచ్చింది. ఆవిడ వస్తూనే దండకం ప్రారంభించింది. పాడు సినిమా పాడు సినిమా అని వెధవలు లక్షలు ఖర్చు పెట్టి ఇలాంటి వెధవ సినిమాలు ఎలా తీస్తారో, వాళ్ళకేం బుద్ధి జ్ఞానం ఉండదా? ఇలాంటి సినిమాలు తీస్తే నెత్తిన గుడ్డేసుకుని పోరా? సీతారామయ్య ఇంకేం అనలేదు. ఎందుకు వెళ్ళావు అలాంటి సినిమాలకి అని మాత్రం అన్నాడు. కస్సుమంది ఛాయ. బుద్ధి లేక జ్ఞానం లేక బాగుందని కుటుంబంతో చూడదగ్గ సినిమా అని వీక్లీలో రాస్తే వెళ్ళాను. అయినా ఈ సరోజకి ఇంకేం పనిలేదు. వచ్చిన ప్రతి సినిమా బాగుంటుంది ఆవిడకు. అయినా ఇలాంటి వాళ్ళుండబట్టే కదూ ఇలాంటి సినిమాలు డబ్బులు చేసుకుంటూ ఉండేది. అమ్మాయి, మీ పిన్ని చాలా ఘాటుగా విమర్శిస్తోంది, కాస్త టీ ఉంటేవు నవ్వుతూ అన్నారాయన. మూతి చివర్లు అటు ఇటు తిప్పింది ఛాయ అసహనంగా. టీ తెచ్చిచ్చింది పద్మజ. అది అందుకుని ఒక్కో చుక్క తాగుతూ తృప్తిగా తాగేసింది ఛాయ. వద్దు వద్దుంటూనే సినిమాకి వెళ్ళావు. రేపు వాడొస్తాడు, ఒక్కడే వస్తాడు, ఫ్రెండ్స్ అంటూ మరో నలుగురిని తోడేసుకొస్తాడో. రేపేం చెయ్యాలో, ఇంట్లో ఏమున్నాయో ఏమో, తనలో తను స్వాగతంలా అనుకుందామే. అబ్బో, నీలాంటి దాన్ని చూసే ఇంటికి దీపం ఇల్లాలో అని అంటారు. తమ్ముడి మీద ఎంత ప్రేమ ఎంత ప్రేమ, ఖర్చు లేదని మాటల్లో అనురాగం ఒలకబోస్తోంది నవ్వుతూ అన్నాడు. చాలు చాలండి, సినిమాకి వెళ్ళొద్దంటే మానేకపోయానా? ఆ సరోజ పిలుస్తుంది, నేను ఊ అంటాను, మీరు డబ్బులిచ్చేసి టింగు రంగాన్ని తిరిగి రమ్మంటారు. ఒకసారి డబ్బులు ఇవ్వడం మానేస్తే మళ్ళీ వెళతానా? ఆశ్చర్యంగా భార్య వైపు చూసి, ఇది మరీ బాగుంది. 1వ తారీఖున డబ్బుని ఏం కళ్ళ చూస్తానో అంతే, మళ్ళీ ఫస్ట్ రావాల్సిందే. నేను డబ్బులిస్తున్నానా అన్నాడు. అనండి అనండి, జీతం రాగానే నాకు తెచ్చిస్తున్నారు నిజమే, కాదన్ను. కానీ సినిమాకు వెళ్ళడం మీరు ఊ అన్నాకే కదూ. సీతారామయ్య జవాబివ్వలేదు. అదేది పట్టనట్టు చుట్ట కాల్చుకోవడంలో మునిగిపోయాడు. ఆయనకెవరో మద్రాసు నుంచి వస్తూ స్పెన్సర్ సిగార్స్ తెచ్చిచ్చారు. అవి ఉదయం సాయంకాలం ఉభయ సంధ్య వందనంలా తగలేస్తున్నాడు. తనకేమీ సమాధానం చెప్పకుండా చుట్ట కాల్చుకోవడంలో ఏకాంతం అనుభవిస్తోన్న భర్తను చూసి నిట్టూర్చింది ఛాయ. అంతలో టంగున గంట కొట్టింది. నాన్నగారు పిలిచింది పద్మ. ఏమ్మా? భోజనం. కళ్ళు గడియారం వైపు తిప్పి చూశారు. 6:30. ఓ వడ్డించమ్మా అన్నారు లేచి మొహం కడుక్కోవడానికి పెరట్లోకి వెళుతూ. మరో పావు గంటకల్లా భార్యాభర్తలిద్దరూ భోంచేశారు. రోజూ పిన్ని కూతుళ్ళు కలిసి భోంచేసేవాళ్ళు. కానీ ఆ రోజు మాత్రం ఆవిడ, నాకు అదోలా ఉందమ్మా, ఇంత 2 మెతుకులు తినేసి వెళ్ళి పడుకుంటాను అని భోజనాన్ని కూర్చుని వంటకాల రుచి చూసి సుష్టిగా భోంచేసింది. సరిగ్గా 7 గంటలకి పైకి వెళ్ళి తల్లికి తండ్రికి చెరో గ్లాసు పాలందించింది. పద్మ, ఈరోజు ఎందుకో అలసటగా ఉంది, మరో మాత్ర వెయ్యమ్మా అన్నారు సీతారామయ్య. రోజూ సరిగ్గా నిద్ర పట్టదని డాక్టర్ సలహా మీదే ఓ నిద్ర మాత్ర గ్లాసుడు పాలతో పుచ్చుకుంటాడు సీతారామయ్య. మనసులో కొద్దిగా జంకిన చెరో మాత్ర మళ్ళీ ఇచ్చింది పద్మజ. మామూలుగా ఇచ్చే మాత్ర కంటే మరో మాత్ర ముందుగానే వేసేసింది. వాళ్ళిద్దరూ పాలతో పాటు వాటిని పుచ్చుకున్నాక కుదుటపడిన మనసుతో మెట్లు దిగొచ్చింది పద్మజ.
తర్వాత తను టకటకా భోజనం ముగించింది. ఇస్త్రీ చీర కట్టుకుంది. తల నున్నగా దువ్వుకుంది. మళ్ళీ బయటకొచ్చి అటు ఇటు చూసి తలవాకిలి గడి పెట్టేసింది. మధ్యింట్లో లైట్ ఆర్పి జీరో బల్బు వెలిగించింది. మెల్లగా తలుపులు వేసుకుంటూ వచ్చింది. బయటకొచ్చి పెరటివాకిలి బయటగుండా వేసి తాళం వేసింది. తాళపు చెవి దొడ్డివైపు పంచగుడ్లో పెట్టేసింది. ఆమె ఆ దారిగుండా బయటకొచ్చి అటు ఇటు చూసి రోడ్డుపై అడుగు పెట్టింది. టక్కున ఎవరైనా చూస్తే గుర్తుపట్టకుండా ఉండేందుకు గాను తలపై నుంచి ముసుగ్గా తీసి బయట కప్పుకుంది. చకచకా నడవసాగింది. ఆమె స్టేషన్ చేరేసరికి సరిగ్గా 7:30 గంటలయింది. దారిలో తెలిసిన వాళ్ళు గాని ముఖపరిచయం ఉన్న వాళ్ళు గాని ఎవరూ కనబడకపోవడంతో తృప్తిగా నిశ్వసించింది. అప్పుడే బుకింగ్ ప్రారంభమైంది. ఆమె బుకింగ్ దగ్గరగా బయటి వెయిటింగ్ రూంలో గేటు దాటి వెళ్లి ప్లాట్ఫారం మీద ఆడవాళ్ల వెయిటింగ్ రూమ్ వద్ద లోపల, బయట నుంచి మగవాళ్ల వెయిటింగ్ రూమ్ వద్ద లోపలికి తొంగి చూసి అన్నీ చూసింది చకచక. 10 నిమిషాలు గడిచిపోయాయి. శ్రీవాత్సవ్ ఎక్కడా కనిపించలేదు. ఆందోళనతో, ఆరాటంతో, ఎన్నెన్నో బ్యాడ్ థాట్స్తో, భయంతో ఆమె అట్లాగే గేటుకి కాస్త దూరంలో మసక వెలుతురులో నుంచుంది. శ్రీవాత్సవ్ ఇంకా రాలేదు. రాడనే భయం లేదు. కానీ ఏ ఇబ్బంది వచ్చిందో, ఒకవేళ రాకపోతే? టక్కున ఊహను ఆపేసింది పద్మ. ఆమెకి ఆ ఊహే భయంకరంగా ఉంది. ఆమెని రిక్షావాళ్లు, జట్కావాళ్లు, ప్రయాణికులు అటు ఇటు తిరుగుతూ గమనించసాగారు. ఆమెలో అసహనం ప్రారంభమైంది. ఈ మగవాళ్ళకి టైం సెన్స్ ఎప్పుడు తెలిసి చేస్తుందో అనుకుంది. What can I do for you? కొద్దిగా దూరంలో నుంచుని విలాసంగా సిగరెట్ పొగ వదులుతూ ఆమె వైపు చూసి చూడనట్టుగా చూస్తూ ఎవరికీ వినబడి వినబడకుండా ఆమెకి మాత్రమే స్పష్టంగా వినబడేటట్టు అడిగాడు యువకుడు. చివ్వున తల తిప్పి చూసింది పద్మజ. నిండా 18 ఏళ్లుంటాయి అతనికి. బొట్టికాయ అనుకుంది. తనలో నవ్వుకుంది. 12 ఏళ్ల మగవాడైనా 25 ఏళ్ల అమ్మాయిని పలకరించేస్తాడు. అదేంటో మగ పుట్టుకలోనే ఉందా ప్రత్యేకత అనుకుంది. ఎస్ అన్నాడతను మళ్ళీ. ఇంటర్ చదువుతున్నాడో తప్పాడో, బహుశా తప్పే ఉంటాడు. ఇలాంటి సంధి వయసులోనే వయసు ఉరకలు వేసేది అనుకుంది. అంతలో రైలు కోత వేసొచ్చింది స్టేషన్లోకి. అప్పుడు సరిగ్గా 7:50. ఆనవాయితీ తప్పించి ఆలస్యంగా రాకుండా రైలు సమయానికే వచ్చినా ఇతను మాత్రం రాలేదు. ఈ ప్రిన్స్ ఆఫ్ వేల్స్ దొరగారు వస్తారని రైలు ఆగుతుందా ఈయన కోసం అని అనుకుంది. ఎస్ మళ్ళీ అన్నాడా యువకుడు. మిస్టర్ ఎస్ ఎస్ చూడు, ఓ హెల్ప్ చేస్తావా? By all means. అయితే నేను ఆ రైలుకి వెళ్ళాలి. నా జతగాడింకా రాలేదు. అతను వచ్చేదాకా రైలు ఆపుతావా? నేనింకా టికెట్ తెచ్చుకోలేదు. తిరుపతికి 2 టికెట్స్ తెచ్చి పెడతావా? డబ్బులు నీవే. ఆమె మాటలు పూర్తి చేయకముందే రిక్షా దిగి ఆదరాబాదరాగా వస్తున్న శ్రీవాత్సవ్ కనిపించాడు. హమ్మయ్య అని నిట్టూర్పు తీసుకుంది పద్మజ. గబగబా అతనికి ఎదురుగా నడిచింది. అతను ఆమెను దాటి వెళ్ళబోయాడు. గతుక్కుమన్న పద్మజ శ్రీవాత్సవ్ అని పిలిచింది. టక్కున ఆగిపోయాడతను.
నువ్వా? నువ్వేనా? చీర మార్చితే వెంటనే గుర్తుపట్టలేదు. పద పద, ట్రైన్ వచ్చింది అన్నాడు శ్రీవాత్సవ్. బావుంది, నువ్వు ఆలస్యంగా వచ్చి నన్ను పద పద అంటావా? చీర మార్చితే కనుక్కోలేదా నువ్వు? ఇతరులు గుర్తించకూడదనే మధ్యాహ్నం కట్టిన చీర విడిచి సాయంత్రం చీర మార్చినా మళ్ళీ ఇప్పుడు చీర మార్చాను అంది. అన్నీ తర్వాత చెప్పుకుందాం, ముందు టికెట్ తీసుకుని అని కదిలాడు. ఇద్దరూ గబగబా నడిచారు. అతను బుకింగ్ ఆఫీస్ వద్దకి వెళ్లేసరికే గంట కొట్టారు. రైలు కోతేసింది. శ్రీవాత్సవ్, ఇప్పుడు టికెట్ కోసం ఆగద్దు, త్వరగా రా. నెక్స్ట్ స్టేషన్లోనో లేకపోతే టీసీతోనో టికెట్ తీసుకుందాం, వచ్చేయ్ అని కేకేసింది. శ్రీవాత్సవ్ వచ్చేశాడు. వెంటనే గేటు దాటి గబగబా నడిచి వెళుతోన్న వాళ్ళని చూసి ఆ యువకుడు నివ్వెరపోయాడు. వీళ్ళు భార్యాభర్తలా, ప్రేమికులా, లేక తిరుపతికి వెళ్లి పెళ్లి చేసుకోబోయేవాళ్లా అనుకున్నాడు. వాళ్ళు ప్లాట్ఫారం దాటి ఫుట్ బోర్డు మీద కాలు పెట్టేసరికి గార్డు పచ్చజెండా ఊపడంతో రైలు కోతేసింది. మళ్ళీ కొన్ని క్షణాల తర్వాత కదిలింది. చేయి చాచి పద్మజను పైకెక్కించేసరికి ట్రైను మూమెంట్లోకి వచ్చేసింది. హమ్మయ్య అనుకున్నారు ఇద్దరు. భారంగా ఊపిరి పీల్చుకున్నాడు. తృప్తిగా శ్రీవాత్సవ్ ముఖంలోకి చూసింది పద్మజ. అతని కళ్ళు నవ్వుతున్నాయి. ఇది మీ బాబు సొమ్మా? కాదు, మీ నాన్న గంటు. నోర్మై, మాటలు మిగిలితే జాగ్రత్త, పళ్ళు రాలతాయి. అబ్బో, మొనగాళ్ళకి మొనగాడొచ్చాడండి. ఎక్కడ దాక్కోవాలి? దాక్కుందామన్నా ఈ రైల్లో చోటు లేదే. చాలించి నీ వెటకారం, మర్యాదగా నోరు మూసుకుని పడుండు. మర్యాద మర్యాద ఎక్కడుంది? అమ్ముతున్నావా నువ్వు? అయినా పుటం వేసి వెతికినా అది నీ దగ్గర కనిపించేటట్టు లేదే. ఎలా అమ్ముతావు? మీ వంశంలోనే మర్యాద లక్షణాలు కనిపించవే. వంశం పేరెత్తావా పొండాకోరు, చూడు నిన్నేం చేస్తాను. చేయకలుపు చూద్దాం. కిటికీలోంచి విసిరేస్తే రేపటి నుంచే కర్మ ప్రారంభించాలి. ఏమనుకున్నావో మన దెబ్బ. ఫుట్బాల్ ఆడుకున్నట్టు బ్యాడ్మింటన్లో ఛాంపియన్లు బంతిని అటునుంచిటు విసురుగా బాదుకున్నట్టుగా మాట్లాడుకునే వాళ్ల మాటలు విని విసిగెత్తిన ఒకతను అన్నాడు. ఆగండయ్యా ఆగండి, ఏంటిది నాటకం అనుకున్నారా? సినిమా రిహార్సల్స్ రూమ్ అనుకున్నారా? ఏదో టికెట్ కొన్నాం, కొంత దూరం ప్రయాణం చేస్తాం, తర్వాత దిగి వెళతాం. ఈ మాత్రం దానికి సిగపట్లేందుకు? చాలించండి చాలించండి. పరిస్థితి విషమిస్తోందని గమనించిన మరో పెద్ద మనిషి చొరవ చేసుకుని అన్నాడు. మీ ఇద్దరూ రాజీ పడకపోతే మేమందరం మిమ్మల్ని బలవంతంగా దింపేస్తాం. అది కాదండి, నేను చాలా దూరం వెళ్ళాలి, కూర్చుందామంటే సీట్ లేదు. ఆయన చూడండి ఎలా పడుకున్నాడు. నేను నిన్నటి రాత్రి నుంచి ప్రయాణం చేస్తున్నాను. నాకు ఒళ్ళు నొప్పులు, కూర్చోలేను, నుంచోలేను. పైగా ఈ పగలు దాదాపు 6 గంటలు కూర్చున్నాను, అందుకని పడుకున్నాను. అంతగా కూర్చోలేని వాళ్ళు 3 టైర్లో బెర్త్ రిజర్వ్ చేసుకోవాలండి. ఇదేం మన బాబు సొమ్మా? కూర్చోలేం పడుకుంటాం అనేయడానికి? ఆ మాత్రం ఆలోచన నాకు ఉందండి. బెర్త్స్ అన్నీ రిజర్వ్ అయిపోయాయి. ఎప్పుడు వెళ్ళినా నేను 3 టైర్లోనే. ఈసారి ముందుగా రిజర్వ్ చేసి చావడానికి ఈ ప్రయాణం అర్ధాంతరంగా వచ్చి చచ్చింది, నా ప్రాణాన్ని తెచ్చింది. మళ్ళీ మాటలతో చెడుగుడు ప్రారంభిస్తున్నట్టుగా అనుమానించి, అయ్యా మీరిద్దరూ కొంచెం మౌనం వహించాలి, తప్పదు. ఇలా మాటలతో టేబుల్ టెన్నిస్ ఆడడం ప్రారంభిస్తే అది అంతమయ్యేదెప్పుడు? మేం విశ్రాంతిగా ఉండాలంటే మీరు శాంతించాలి కసురుకున్నట్టుగా అన్నాడా పెద్ద మనిషి. దాంతో ఇద్దరూ సర్దుకున్నారు. ఆయన పరుపు చుట్టి కూర్చోవడంతో శ్రీవాత్సవ్కి పద్మజకి కూడా సీటు దక్కింది. రైలు ఏదో స్టేషన్లో ఆగింది.
అరటిపళ్ళు, వేరుశనక్కాయలు, జీళ్లు అమ్మేవాళ్లు గోలగోలగా అమ్ముతున్నారు. బాబు, ఓ సోడాకాయ కావాలి, పిలుస్తావా? అడిగాడు ఒళ్ళు నొప్పుల మనిషి. శాస్త్రిగారు, ఈ స్టేషన్లో సోడా దొరకదండి అన్నాడు శ్రీవాత్సవ్. మరి నా గొంతు ఎండుకుపోతుంది. ఇంకో స్టేషన్లో బండాగినా అక్కడ సోడా దొరకపోతే నేను హరీమంటాను ఆదుర్దాగా అన్నాడు శాస్త్రి. నా వద్ద వాటర్ బాటిల్లో మంచినీళ్లున్నాయి, తాగుతారా? ఇంతసేపు తగాదా వేసుకుని కిటికీలోంచి విసిరేస్తే చస్తావ్ అన్న వ్యక్తి అడిగాడు ఆప్యాయంగా. బాబాబు, బ్రాహ్మణ ముండకొడుకుని, నువ్వెవరో తెలీదు, నీ చేతి నీళ్ళెట్లా తాగమంటావు? ఎంతవరకు ఈ 50 ఏళ్ల వయసులో పరజలం పరాన్నం ఎరుగను అన్నాడు శాస్త్రి. మరి సోడా అడిగారేం? అవి తయారయ్యేది ఎక్కడో తెలుసా? అమ్మేదెవరో తెలుసా? నాన్ బ్రాహ్మిన్స్, ముస్లిమ్స్, క్రిస్టియన్స్ మడిగట్టుకుని బ్రాహ్మణ వటువులు అమ్ముతారనుకున్నారా? తెలుసు బాబు, తెలుసు. అయినా సోడా మందుతో సమానం. వైద్యో నారాయణో హరి అన్నారు. మందు ఎవరి చేత పుచ్చుకున్నా పర్లేదు. గలగలా నవ్వాడు ఆ అబ్బాయి. అందరూ జత కలిపారు. నీ మాటలతో పుణ్యకాలం కాస్త గడిచిపోయింది కదయ్యా బాబు. శాస్త్రి గారు, మీరేమీ భయపడకండి. మరో 15 నిమిషాల్లో నెక్స్ట్ స్టేషన్లో రైలు అవుతుంది. అప్పుడు వెళ్ళి నేను నీళ్లు తెచ్చిస్తాను. నువ్వు? నా పేరు శ్రీవాత్సవ్ లాంఛనమూర్తి. మీరు? తృప్తిగా అతని వైపు చూసి మెల్లగా అన్నాడు. చాలా సంతోషం నాయనా. అనకూడదు కానీ మన బ్రాహ్మణ ముండా కొడుకులు బాగా చెడిపోయారు. గోత్రం అంటే తెలీదు, ప్రవర అంటే తెలీదు, ఆఖరికి కొందరికి తాత ముత్తాతల పేరు తెలీదు. చాలా సంతోషం బాబు, చాలా సంతోషం. ఇంగ్లీషు చదువుకున్నట్టున్నావు, అయినా మన సాంప్రదాయాన్ని వదిలినట్టు లేవు. చూస్తే నిత్య సంధ్యావందనం చేస్తున్న వాళ్లే ఉంది. ఆ ఆవిడ నీ భార్య నాయనా? ఆ అవునండి. ఎక్కడికి వెళుతున్నారు? తిరుపతి. కొత్తగా పెళ్ళైందేమో కదూ, స్వామి దర్శనానికి వెళుతున్నారా? అవునండి. మా ఇల్లు దిగువనే తిరుపతిలో పోర్టు వీధిలో ఉంది. నెంబరు స్వామినామాలే. తిరుపతి కదా, మీకు బాగా గుర్తుంటుందిలేండి నెంబరు. అయినా ఆ వీధిలో శాస్త్రి గారంటే ఎవరైనా చెబుతారు. చెప్పుకోకూడదు కానీ పైన తిరుపతిలో స్వామివారికి ఎంత పేరుందో అందులో సగమో సగానికి సగమో దిగువన తిరుపతిలో నాకు అంత పేరుందంటారు. కిట్టేవాళ్ళు కిట్టని వాళ్ళు కూడా నవ్వుతూ అన్నారు శాస్త్రిగారు. తప్పకుండా వస్తాంలేండి. అయినా ఈ రోజుల్లో తిరుపతి లాంటి పట్టణాల్లో మా ఇంటికి రండి అని పిలిచేవాళ్ళు ఎవరున్నారు? నాకేమీ పర్వాలేదు. దేవస్థానం వాళ్ళు నెల నెలా ఇంతిస్తారు. తిండి గింజలు పండే పొలం ఉంది. నలుగురొచ్చినా ముఖాముఖాలు చూసుకునే పనే ఉండదు. శ్రీవాత్సవ ఏమీ అనలేదు. బాబాబు, వచ్చే స్టేషన్లో దిగి నీళ్లు తేవడం మర్చిపోవద్దు అన్నాడు శాస్త్రి మళ్ళీ. తలూపాడు శ్రీవాత్సవ్. కొద్ది నిమిషాలు రైలు చేసే శబ్దం తప్ప మరే మాటలు లేవు. దాదాపు 9 కావస్తుందేమో. అప్పుడే కొందరు కళ్ళు మూసుకుని పడుకోవడం ప్రారంభించారు. అంతదాకా శాస్త్రిగారితో పోట్లాడిన వ్యక్తి తన బ్యాగులోంచి ఓ పుస్తకం తీసి చదవడం ప్రారంభించాడు. వాళ్ల మాటలు ఆగిపోవడంతో, ఏం పుస్తకం బాబు అది? నవలండి. ఏం నవలా? పేరు చెప్పాడతను. కథేమిటి నాయనా? సాంఘికమా, జానపదమా, రాజకీయమా, చారిత్రకమా?
శృంగారం విషయ ప్రధానంగా రాశారండి. శృంగారమా? ఈ కాలం వాళ్ళు మీరేం శృంగారం చదువుతారు, ఏం రాస్తారు, అంతా బూతుంటుంది అంతే కదూ? అదిగో ఆట మీద బొమ్మే చెబుతోంది. చచ్చా, సాహిత్యం కలుషితమైపోతుంది రోజురోజుకి. నోటికొచ్చినట్టల్లా రాసి మనిషిలోని బలహీనత ఆధారంగా సెక్స్ చొప్పించి డబ్బు చేసుకుంటున్నారు రాస్కెల్స్. సినిమాలు అంతే, పుస్తకాలు అంతే. అందుకే వాతావరణం చెడిపోతుంది రోజురోజుకి. చచ్చా, ఆవేశంగా అన్నారు శాస్త్రి గారు. అతనేమీ అనలేదు. నేను శ్లోకం చదువుతాను విన్నాయన. దానిలో ఎంత శృంగారం ఉందో, ఎంత చమత్కారం ఉందో, ఎంత ఆహ్లాదకరంగా ఉంటుందో నువ్వే ఆనందించి ఆలోచించు. మనిషికి కావాల్సింది యావగింపు కాదు, మనసు తేటపడాలి, శృంగారం చిందులు వెయ్యాలి. అంతేకాని పక్కవాళ్ళకి అసహ్యం వేయకూడదు. వినుమరి. ఓ శ్లోకం చదివి ఆ సున్నితమైన భావాన్ని తెలుగులో విడమరిచి చెప్పాడు. అందరూ ఆహా అని తలూపారు. ఇంకో శ్లోకం చెప్పండి. మరో శ్లోకం చెబుతాను. ఇది తమాషాగా పేరడిగా రాశారెవరో విను. అధప్రజాన మరి కందిపప్పు జాయా ప్రతిగాహిత నేతిబొట్టు వనయా ప్రేత ప్రతిబద్ధ చారు యశోదనే నాకు మరింత పెట్టు. అనుష్టుప్ శ్లోకాన్ని వేదం చదివినట్టుగా స్వరంతో సహా చదివాడు. అందరూ పక్కున నవ్వారు. ఇది రఘువంశంలో ఓ శ్లోకానికి ఛాయ. శాస్త్రిగారు, ఏం శ్రీవాత్సవ, నాకు ఒకటి గుర్తుకొస్తోందండి. మా తెలుగు మాస్టర్ గారు చెప్పేవారు. వైశాఖ మాసే వరిపిండి దోసే కూర్చుని మేసే కనులెర్రజేసే గురుశిష్య సూత్రే పైకమ్ము నాస్తే చదువేమో శూన్యం తిండేమో జాస్తి. పక్కున నవ్వారందరూ. బాగుంది నాయనా, బాగుంది. అలాంటిదే ఏదైనా గుర్తుంటే మరొకటి చెప్పు. శ్లోకాల్లో మంచినీళ్ళ విషయం మర్చిపోయారు. అదిగో రైలు కోత వేస్తోంది, ఆగుతుందిక. మరో నిమిషం తర్వాత రైలు ఆగింది. శ్రీవాత్సవ్ దిగి వెళ్ళి మంచినీళ్లు తీసుకుని వచ్చాడు గబగబా. ఆ స్టేషన్లో నలుగురు కాలేజీ విద్యార్థులు ఎక్కారు. 2 నిమిషాలాగి మళ్లీ కదిలింది రైలు. కూర్చోవడానికి సీట్లు లేక నిల్చున్నారు ఆ నలుగురు. వాళ్ల దృష్టంతా పద్మ మీదే ఉంది. వాళ్ళు చదివే కాలేజీలో కూడా అంత అందమైన అమ్మాయిలు లేరు. అప్ టు డేట్గా అలంకరించుకుని పెళ్లి చూపులకో బ్యూటీ కాంపిటీషన్స్కో వచ్చినట్లుగా వస్తారు కాలేజీలకు అమ్మాయిలు. సినిమాల్లో హీరోయిన్స్ని చూసి అమ్మాయిలు ఫ్యాషనబుల్గా తయారవుతున్నారో, కాలేజీల్లో అమ్మాయిలు చూసి సినిమా తారలకి టైలర్స్ ఆయా ఫ్యాషన్స్ సృష్టిస్తున్నారో తెలుసుకోలేనంతగా తయారై వచ్చే అరవిచ్చిన మల్లె మొగ్గల్లాంటి ఆ అమ్మాయిల కన్నా పద్మ అందం కళ్ళు కుట్టేటట్టుగా ఉంది. వాళ్ళ కళ్ళని ఆకట్టుకుంది. సిగరెట్లు తగలేస్తూ అటు ఇటు చూసి దొంగచూపులు చూస్తూ, వీలైతే పద్మాందం కొరుక్కు తిందామా అన్నంత ఇదిగా ఊహిస్తూ కళ్ళతో ఆమె అందాన్ని జురేస్తున్నారు ఆ కుర్రకారు. అది గమనించాడు శ్రీవాత్సవ. అతనిలో అసూయ పాము పిల్లలా కదలాడింది. అది గమనించిన పద్మ తనలో తానే నవ్వుకుంది. ఈ మగవాళ్లు ఎంత చదివినా, ఎంతగా సంఘంలో సోషల్గా మూవ్ అయినా ఈ బుద్ధి మాత్రం ఇంతే. అతనెవడో బాగా అన్నాడు. ఈ దేశంలో ప్రతి మగవాడు దాదాపు రావణాసురుడే. అయితే అతను మాత్రం తన భార్య సీతలా ఉండాలని కోరుకుంటాడు అని.
హఠాత్తుగా నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ అన్నాడు శాస్త్రిగారు. ఏం నాయనా, ఏదో మౌనవ్రతం పట్టినట్టుగా అయిపోయావు. ఈ కాలేజీ స్టూడెంట్స్ని చూస్తుంటే నా కాలేజీ రోజులు గుర్తుకొచ్చాయండి. అంతేనాయనా, కొందరికి కొన్ని కొన్ని చూస్తే తమ తమ తొలి అనుభవాలు గుర్తుకొస్తాయి. వీళ్ళని చూడగానే నాకు నా విద్యాభ్యాసం రోజులు గుర్తుకొచ్చాయి. అప్పుడు ఇప్పుడు నన్ను స్కూళ్ళు లేవు. ఎక్కడో చిన్న పట్టణాల్లో మున్సిపల్ స్కూల్లో, బోర్డు స్కూళ్ళు ఉండేవి. మా నాన్నగారు నన్ను ఇంగ్లీష్ చదువుకి వదలకుండా వేదం చదివించాలని కురుకుందుకు పంపారు. పంపారంటే ఆయన వచ్చి మామిడాల రామయ్య గారింట్లో వదిలి ఆయన మామగారి వద్ద చదువు కుదిలారు. ఆ రోజుల్లో కురుకుంద, కరివెన అంటే అగ్రహారాల్లా ఉండేవి. అసలు కరివెన అగ్రహారమే, బ్రాహ్మణ్యం మూర్తిభవించుండేది ఆ గ్రామాల్లో. నేను చేరిన మొదటి రోజునే నన్ను విద్యార్థులంతా పరీక్ష చేయడం ప్రారంభించారు. అమరంలో 5-6 శ్లోకాలు మాత్రమే చదువుకుని వెళ్ళాను నేను. బాలరామాయణంలో ఒకటో రెండో అంతే, ఇంకేమీ రాదు. కోనంగుడంటే ఎవరు అని అడిగారు. నేను బిక్కముఖం వేశాను. అమరం రాదా? అమరం రానివాడికి నేను అమరను అన్నది మరిచావా అన్నట్ట మాట అన్నదెవరు అని అడిగారు. నాకు కళ్ళనీళ్లు తిరిగాయి. పోనీ తెలుగొచ్చా అని హేళనగా అడిగారు. పౌరుషంగా తలూపాను. తెలుగైనా రాదా అన్న ధీమాతో. మగసాలివాణ్ణి నమ్మకూడదన్నదెవరు అని అడిగారు. నాకంతా గందరగోళంగా ఉంది. మునుగు నాలుక వాడెవరు అని అడిగారు మళ్ళీ. చింతామణి గురువు అడిగిన ప్రశ్నల్లా తలాతోక తెలియకుండా ఉన్నాయి. అంతలో గురువచ్చి కేకలేశారు. బ్రతుకు జీవుడు అనుకున్నా. తర్వాత జవాబులు తెలుసుకుని మెల్లిమెల్లిగా నేను రాటుదేలి నా తర్వాత వచ్చే శిష్యుల్ని గాబరా పుట్టేట్టు ప్రశ్నించేవాణ్ణి. ఇంతకీ మీకు ఇవి బోధపడ్డాయా అని అడిగారు శాస్త్రి. కంపార్ట్మెంట్లో ఎవరికీ అర్థం కాలేదవి. పెదవి విరిచాడు శ్రీవాత్సవ్. దర్పకోనందహ అనేది మన్మధుడి పేళ్లను తెలిపే భాగం. దానిలో కోనంగుని కొంటిగా విడదీశారు. అమరం రానివాడికి నేను అమరను అని సరస్వతీదేవి అన్నదని ఆభాణకం. అంటే అమర శ్లోకాలు అన్నీ రానిదే భాష రాదు అని భావం. నమ్మకు సుంకరి జోదరి నమ్మకు మగసాలివాని అనే సుమతీ శతకం పద్యభాగంలో అదసాలే అనే పదం సంధి వల్ల మగసాలే అయింది. దాన్ని తమాషాగా పీకారు. నవ్వుతూ వివరించారు శాస్త్రిగారు. కంపార్ట్మెంట్లో అంతా గొల్లుమన్నారు. శ్రీవాత్సవ్కి తన ర్యాగింగ్ గుర్తుకొచ్చింది. అదంతా కళ్ల ముందు తిరిగినట్లయింది.